Hi viewers, welcome to Veni Beauty Tips Cooking. ఈరోజు ఈ వీడియోలో మెంతి పిండితో hairpack ఎలా చేయాలో చెప్తానండి. సో ఇలా మెంతులు మనం కొనిచ్చుకొని స్టోర్ చేసి పెట్టుకోండి, ఇవేం వేస్ట్ అవ్వవండి. సో మనం hairpack ఇప్పుడు పెట్టుకోవాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. చూడండి, ఎప్పటి నుంచో పెట్టాం, సో డస్ట్ అంతా పడింది డబ్బా కూడా. సో ఇలా మనకు కావాల్సిన క్వాంటిటీ తీసుకొని మన హెయిర్ బట్టి 1 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ అని తీసుకొని మెంతులు నానబెట్టుకుని నైటు మనము నెక్స్ట్ డే hairpack పెడతామనగా ఇలా నానబెట్టేసుకోండి. సో నానబెట్టేసుకొని ఒక రాత్రి అంతా అలానే ఉంచండి. కావాలంటే కడిగేసుకొని నానబెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఆ కడగడం వల్ల ఆ కడిగిన తర్వాత మనము 1 or 2 times wash చేసిన తర్వాత మనం నానబెట్టిన వాటర్ ఎర్లీ మార్నింగ్ తాగొచ్చండి, చాలా మంచిది. సో తాగాలనుకుంటే ఒకసారి 1 or 2 times wash చేసి నానబెట్టండి. లేకపోతే ఇలా ఓన్లీ hairpack అయితే అలా నానబెట్టేసేయండి డైరెక్ట్, ఏం కాదు. సో నైట్ అంతా నానబెట్టండి. నైట్ నానబెట్టిన తర్వాత పెరుగు రెడీ చేసుకోండి క్వాంటిటీకి నెక్స్ట్ డేకు. సో ఇలా నానాయి కదా, మార్నింగ్ అదే వాటర్ పక్కకు తీసుకొని ఒక గ్లాస్లో, ఇది కడగలేదండి, సో ఈ hairpack వాడుతున్నాను. మళ్ళీ ఇదే వాటర్ కూడా మనం hairpack మామూలుగా మిక్సీ చేసేటప్పుడు వాటర్ యాడ్ చేస్తాం కదా, సో ఇదే వాటరే యాడ్ చేయొచ్చు, ఎక్స్ట్రా వాటర్ కాకుండా. సో ఈ మెంతి వాటర్ కూడా మనము హెయిర్ స్ప్రే చేసుకున్నా మంచిదండి. సో ఎక్కువ వాటర్ యాడ్ చేసుకొని నైట్ నానబెట్టే ముందర, సో అది కూడా వీడియో చేస్తానులేండి. సో వాటర్ పక్కకు తీసి ఇలా క్వాంటిటీ బట్టి మనం కర్డ్ కూడా యాడ్ చేసుకోండి. కర్డ్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మిక్సీ పట్టండి, కొంచెం టైం పడుతుందండి. సో 1.5 డే నానబెట్టినే బెస్టే. అలా మిక్సీ పట్టుకోండి. సో చూడండి, వన్ టైంకి అలా అయింది. చాలా మెత్తగా అవ్వాలండి, లేకపోతే హెయిర్కి అంతా పట్టేసుకుంటుంది. సో అదే వాటర్ యాడ్ చేయండి, చాలా మంచిదండి. చుండ్రు సమస్య ఉండదు, జుట్టు పెరుగుతుంది, స్కాల్ఫ్ క్లీన్ అవుతుంది, హెయిర్ గ్రోత్ కూడా చాలా బెనిఫిట్ అండి మెంతి వల్ల. అన్న చలవ కూడా అంతా తలకు మొత్తం బాడీకి అంతా చలవ అండి మనం మెంతి పెట్టుకుంటే. సో డైరెక్ట్గా తినలేం కదా, సో ఇలా అయినా మనం అప్పుడప్పుడు పెట్టుకోవాలండి. hairpack చాలా మంచిది. సో చిన్నపిల్లలకు వాడొద్దండి. సో అయిపోయిందండి చూడండి. తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి. సో మరి వాటర్ వాటర్గా పట్టొద్దండి, లేకపోతే అంతా కారుతుందండి మనము hairpack పెట్టుకున్నప్పుడు. సో ఇలా అంతా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఎందుకంటే మనం చల్లగా ఉంటుందండి పెట్టుకున్నప్పుడు. మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు పెట్టుకోవాలనుకున్నప్పుడు అలా మిక్స్ చేసి కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. సో హాయ్ చెప్తున్నానండి, వీడియోలో మ్యూట్ చేశానండి, ఎందుకంటే డిస్టర్బెన్స్ ఎక్కువ ఉందండి. సో అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో అలా ఉందండి చూడండి, గట్టిగా ఉంది. సో మనము అది ఆయిల్ పెట్టిన హెయిర్కే మనము పెట్టుకోవాలండి, అప్పుడే పట్టేసుకుంటుంది, లేకపోతే పట్టుకోదండి. వితౌట్ ఆయిల్ హెయిర్ పట్టుకోదు. సో అలా పట్టుకోవాలండి. చూడండి ఎలా ఉందో, గట్టిగా ఉంది. అలా గట్టిగా లేదు, అలా మెత్తగా లేదు చూడండి. అలా కలబెట్టుకోవాలండి, ఎందుకంటే ఫ్రిడ్జ్లో అలా ఒకే చోట ఉంటుంది. అంతా కలబెట్టుకొని వాటర్ పక్కకు వచ్చి ఉంటుంది. సో అలా కలబెట్టుకొని పెట్టుకోండి అలా.
చూడండి చూడండి ఎంత బాగా అయిందో. అలా పెట్టుకోవాలన్నా ఒక వరుస తీసి ఫస్ట్ అలా పెట్టేసుకోండి. సో ఈ వీడియో సమ్మర్ కదా చేస్తాను, చల్లగా ఉందండి పెట్టుకుంటుంటే మసాజ్ లెక్క ఉంది. చూడండి ఎంత బాగుందో. నాకైతే చాలా మంచి ఫీలింగ్ అనిపించిందండి అలా పెట్టుకుంటుంటే. చాలా రోజులు ఉంది డెలివరీ తర్వాత చాలా గ్యాప్ వచ్చింది, పెట్టుకొని చాలా హ్యాపీగా ఉంది మీతో షేర్ చేయడం వల్ల, మీతో షేర్ చేయడం కూడా నాకు. ఇంకా చాలా చేస్తానండి మెంతుల వల్ల. మెంతులు వాటర్ మనం స్ప్రే చేసుకునేది అండ్ ఆ వాటర్ తాగేది అండ్ ఆ మెంతుల నూనెలో వేసుకొని నానబెట్టుకునే చాలా వీడియోస్ ఉన్నాయండి. ఈ మెంతుల మీద చేస్తాను నేను, త్వరలోనే చేస్తాను. So and one more request, please watch it more videos and my channel and ముగ్గులు, beauty tips, blouse design, cooking and Hanuman videos and please support my channel. First time మా ఛానల్ చూసిన please like the channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. So without your support I can't do anything అండి. So please support my channel. So ఇలా పట్టేసుకోండి అంతా. ఫస్ట్ మొత్తం స్కాల్ఫ్ అంతా పెట్టేసుకోండి. చూడండి ఎంత బాగా పెడతా ఉంటే అది మనం మిక్సీ పట్టేదాన్ని బట్టి పట్టేసుకుంటుందండి. సో ఇలా పెట్టిన తర్వాత హెయిర్ కవర్ ఉంటే యూజ్ చేయండి, లేకపోతే ఎండకు వెళ్ళకపోతే ఇంట్లో ఉన్న అవసరం లేదండి హెయిర్ కవర్ కూడా. చాలా బాగా పట్టేసుకోండి. బాగా షాంపూ యూజ్ చేయండి, స్ట్రాంగ్ షాంపూ. ఫస్ట్ మనం హెడ్ బాత్ చేసేటప్పుడు బాగా కడిగేసుకోండి. సో మా అమ్మ వచ్చి డిస్టర్బెన్స్ చేస్తుందండి. దాని తర్వాత ఒక 1 hour 1.5 hour ఉంచి హెడ్ బాత్ చేయండి, షాంపూ యూజ్ చేయండి, ఏం కాదు. సో ఇది ఫేస్ కూడా మనం అప్లై చేసుకోవచ్చు అండి, అది కూడా వీడియో చేస్తాను. సో ఇలా అప్లై చేసుకున్నంత. సో 1 అవర్ తర్వాత హెడ్ బాత్ చేయొచ్చండి, చాలా మంచి గ్రోత్ ఉంటుందండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. సో ఏదైనా మనకు అదేంటి చెవు ప్రాబ్లం ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ యూజ్ చేయండి, లేకపోతే మంత్లీ 1 టైం యూజ్ చేయొచ్చండి. సో సమ్మర్ చాలా మంచిదండి hairpack. సో వింటర్లో ఎక్కువ ప్రిపేర్ చేయకండి, ఏం కాదండి, బట్ ఎక్కువగా పెట్టుకోకుండా వన్ మంత్కి ఒకసారి. ఇది సమ్మర్లో అయితే మనము మంత్లీ 2 టైమ్స్ అయినా పెట్టుకోవచ్చు, అంతే అండి. ఏదైనా చెవు ప్రాబ్లం ఉండేట వాళ్ళకు చెప్తున్నాను. సో చెవు ప్రాబ్లం ఉండేటోళ్ళకు డాక్టర్ కన్సల్ట్ బట్టి మరి యూజ్ చేయండి, ఏం కాదండి, బట్ నా సజెషన్ అయితే అదే అండి. సో నాకు ఉందండి, సో అందుకే చెప్తాను.